Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం క్షీరాబ్ది ద్వాదశి vratham గురించి తెలుసుకుందాం. ఈ క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని కార్తీక మాసంలో జరుపుకుంటారు. క్షీరాబ్ది ద్వాదశి లేదా కారతీయ ద్వాదశి అనేది ఒక ముఖ్యమైన హిందూ పండుగ. ఇది క్షీరాబ్ది మదనం అంటే పాలసముద్ర మదనం ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ పండుగ నాడు Tulasi మరియు usiri మొక్కలను పూజిస్తారు. ఈ వ్రతాన్ని lakshmidevi మరియు vishnumurthy అనుగ్రహాన్ని పొందేందుకు చేస్తారు. ఈ ద్వాదశి రోజున ఉపవాసం ఉండి విష్ణువుని పూజించడం వల్ల ఆరోగ్యం, సంపద మరియు శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. vishnumurthy తన వరాహ రూపంలో భూమిని రక్షించిన దైవిక చర్యను ఈ రోజున గుర్తు చేసుకుంటారు. ఈ రోజున చేసే vratham మరియు పూజలు విష్ణువు అనుగ్రహాన్ని, ఆరోగ్యాన్ని, సంపదను మరియు శ్రేయస్సుని ఇస్తాయని నమ్ముతారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి vratham కోసం విష్ణువు మరియు lakshmidevi విగ్రహాలు లేదా ఫోటోలను దగ్గర పెట్టుకోవాలి. అలాగే గంధం, పువ్వులు, పసుపు, కుంకుమ, అగరబత్తులు, దీపాలు, ఫలాలు వంటి పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. క్షీరాబ్ది ద్వాదశి రోజున దీపదానం చేయడం చాలా ముఖ్యమైనది. ఆవు నెయ్యితో దీపం వెలిగించడం జ్ఞానం మరియు మోక్షానికి దారితీస్తుంది. మన ఇంటి ఆవరణలో ఉన్న Tulasi చెట్టు వద్ద ఈ యొక్క క్షీరాబ్ది వ్రతాన్ని చేసుకోవాలి. ఈ క్షీరాబ్ది ద్వాదశి vratham చేయడానికి గల కారణం మరొకటి కూడా ఉంది. పూర్వం రాజ్యం పోగొట్టుకున్న ధర్మరాజు తన సోదరులతో కలిసి ద్వైతవనంలో ఉన్నప్పుడు అక్కడికి వచ్చిన వ్యాస మహర్షిని మనుషులకు సర్వకామములు సిద్ధించే ఉపాయం ఏమిటి అని అడిగారంట. అప్పుడు వ్యాసుల వారు కార్తీక శుద్ధ ద్వాదశి రోజున శ్రీమన్నారాయణుని లక్ష్మీదేవితో కలిసి క్షీరసముద్రం నుండి బృందావనానికి వస్తాడని చెప్పారు. ఆ రోజున బృందావనంలో విష్ణువును శ్రద్ధాభక్తులతో పూజించిన వారికి దీర్ఘాయుష్షు, ఆరోగ్యం, ఐశ్వర్యాలు కలుగుతాయని, ఈ vratham చేయడం వల్ల పునర్జన్మ ఉండదని తెలిపారు. సాయంత్రం వేళలో తులసికోట వద్ద దీపాలు వెలిగించిన తర్వాత క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథను చదువుకోవాలి. ఓం లక్ష్మీ కమలవాసిన్యే నమః.